హాయ్ అందరికీ. మీరు ఆవకాయ పచ్చడి తినుంటారు, మామిడికాయ ఆవకాయ లేదా చికెన్ ఆవకాయ తినుంటారు. మరి రెండు కలిపి ఆవకాయ ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకున్నారా? రెండు కలిపి చికెను మామిడికాయ కలిపి ఆవకాయ చాలా బాగుంటుంది. మరి దానికి కావాల్సింది హాఫ్ కిలో చికెను కడుగు పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకుని తురుముకోవాలి. తురుము పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని అందులో 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, 4 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు మెంతులు, గరం మసాలాకు కావాల్సిన యాలకులు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ పువ్వు వేసుకొని బాగా ఫ్రై చేసుకుని మసాలా ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ కిలో చికెన్కి 300 గ్రాములు ఆయిల్ వేసుకుని చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కిందకు దింపేసుకున్న తర్వాత అప్పుడు మామిడికాయ తురిమేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనకి కావాల్సినంత సాల్టు, సరిపడగా కారం వేసుకుని కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఆడించి పెట్టుకున్న మసాలా కూడా వేసుకుని కలిపేసుకున్న తర్వాత చికెన్ ఆవకాయ అయితే చాలా బాగుంటుందండి. కలుపుకున్న తర్వాత అసలు అదిరిపోతుంది. చూడండి ఎలా కలిపేస్తున్నాను. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే బయటకు వస్తుంది. 3 రోజుల తర్వాత తింటే చాలా బాగుంటుంది పచ్చడి. ఎలాగ నెల అయినా సరే బయట పెట్టుకున్నా సరే అసలు బూజు అనేది రాదు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.